బీదవాడికైనా ట్రాన్స్ఫర్ చేసిండ్రా? సైకిల్ మోటార్ వాడే మా విలేకరులు ఎవరికైనా సదుపాయం కలిగిందా? పెట్రోల్ డీజిల్ తగ్గిందా? నిత్యావసర ధరలు ఏమైనా తగ్గినాయా? ఏం చేశారు? బీదవారికి బీజేపీ పార్టీ ఏం చేసిందో ఒక్కసారి ప్రజలు కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి. కులము మతం అనే రోజు నేను కూడా ఇప్పుడు పూజ చేసుకుని వచ్చాను. ఇంట్లో పూజ చేయండి, నేను బయటకు వెళ్ళను. కానీ దేవుడి పేరు మీద ఓట్లాడే సంస్కృతి కాంగ్రెస్ పార్టీ లేదు. నేను మీ ద్వారా వారిని అడుగుతా ఉన్నాను, శ్రీరామచంద్రుని వాడుకునే హక్కు మీకు ఎవరిచ్చారు? శ్రీరామచంద్రుని బీజేపీ పార్టీలో సభ్యత్వం తీసుకున్నాడా? కొన్ని వేల ఏళ్ల కింద శ్రీరామచంద్రుని మేమంతా గౌరవిస్తాం. శ్రీరామచంద్రుని, ఈశ్వరుణ్ణి, హనుమంతుణ్ణి, వెంకటేశ్వర స్వామిని, అమ్మవారిని, దుర్గామాతని పూజిస్తాం. ఎవరు ఎవరు సొత్తు కాదు, హిందూ సామ్రాజ్యం, హిందూ సామాన్య యొక్క సొత్తు. దాన్ని మీరు ఎన్నికలకు వాడుకుంటారు, ఏ లెక్కలు వాడుకుంటారు? మీరు పూజ చేయరా? ఇలా కాంగ్రెస్ పార్టీలో 90% కార్యకర్తలు దేవుని పూజిస్తాం. ఏ రోజు కూడా మేము దేవుని పేరిట ఓట్లాడము. ఎన్నికలు రాగానే హిందూ ముస్లిం అంటే ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని చెడగొట్టి రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తారు. ఎంతవరకు సమంజసం ఇది? ఎన్నికలు వస్తే చాలు హిందూ ముస్లిం దేవుళ్ళ పేరు తీసుకొచ్చి ఓట్లు రగల్చుకునే ప్రయత్నం అయితే చేస్తా ఉందో బీజేపీ. ఇది సమాజానికి మంచిది కాదు. బీదవాడికి కావాల్సింది ఏంటంటే వారి జీవన స్థితిగతులు మెరుగుపడాలి, వారికి సజావుగా జీవితం నడవాలి, వాళ్ళ పిల్లలకి చదువు సంస్కారం రావాలి, వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు రావాలి. పూజ చేసేవాడు తప్పనరు, కానీ మీరు ఏమి ఇయ్యరు, ఉన్న ఉద్యోగాలు పీకేస్తారు, ఉద్యోగాల గురించి ఆలోచించరు. ఎన్నికలు వస్తే మాత్రం దేవుడి పేరు మీద జై శ్రీరామ్ ఓట్లు అడుగుతారు. ఇది మంచి సంస్థ కాదు, భవిష్యత్ తరాలకి ఇది విఘాతం కలిగిస్తుంది సుమా. పూజ చేయాలి, మేము పరిపూర్ణ హిందువులమే, హిందూ సాంప్రదాయాన్ని పాటించే హిందువులం, రోజు దేవుణ్ణి ఆరాధించే హిందువులం మేము. ఎస్, మాకు కూడా హిందూ మతం మీద ప్రేమ ఉంది, కానీ దాని అర్థం రాజకీయాలకు అది వాడుకోవాలని కాదు. జరిగింది జరిగింది, దేవుళ్ళ పేరిట ప్రజలను మోసం చేసి గెలిచినారు, కానీ గెలిచి మీరేం చేసినారు? 2014లో జై శ్రీరామ్ అని గెలిచినటువంటి మోడీ ఈ 12 ఏళ్లుగా ఈ దేశానికి మీరు ఏ దశ దిశ చూపించినారు, ఏం నిర్వాహకం చేసినారు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారు, ఎంత అభివృద్ధి చేసినారు, అది చెప్పి ఓట్లు అడగాలి. 12 ఏళ్ళు ప్రజలు మీకు అవకాశం ఇస్తే కూడా ఇవాళ కూడా దేవుని పేరు మీద ఓట్లాడటానికి మీరు ముందుకు వస్తా ఉన్నారంటే ప్రజలు ఆలోచించుకోవాలి. నేను చాలా సందర్భాలు చెప్పాను, మోడీ వచ్చిన తర్వాత ప్రజల జీవితాలు మారుస్తారని అనుకున్నాం. పేర్లు మార్చడానికి పరిమితం అయిపోయింది మోడీ సర్కార్. తెలుసా మీకు? దాదాపు 250-300 సంస్థల పేర్లు మార్చినారు. మహాత్మా గాంధీ యొక్క పేరును మన దగ్గర తీసేశారు. ఎంత అన్యాయం ఇది! పేర్లు మారిస్తే ఏమైందండి? మీ జీవితంలో ఏమైనా బాగు పడుతుందా? నేను పేరు మార్పు మాట్లాడే వారికి ఇంకో చెప్తా ఉన్నాను, పేరు మార్చుడు కాదు నాయన, మా జీవితాలు మార్చండి, బీదోళ్ళ జీవితాలు మార్చండి, మీ బీదోళ్ళ జీవితాల యొక్క ప్రామాణికాలు పెంచండి. ఆ దశగా ఆలోచన లేదు. ఏమవుతుంది పేరు మారుస్తే? బువ్వ పెడుతుందా? పేరు మారుస్తుంది ఏమవుతుందండి? పేరు మార్పు వచ్చేది ఏముంటుంది? నేను మీ ద్వారా అరవింద్ గారు కోరుతా ఉన్నాను, మీరు రెండోసారి కదా ఎంపీ, రెండో మారు ఎంపీ అయినారు, 7 ఏళ్ళు అయింది. 7 ఏళ్ళ నుంచి మీరు నిజామాబాద్ తీసుకొచ్చిన ఆ విధంగా పరిశ్రమ ఉంటే చెప్పండి. మీరు 7 ఏళ్ళ నుంచి వ్యవసాయ పరంగా తీసుకొచ్చారు చెప్పండి. అటుకెక్కి అటుకెక్కి బోర్డు తీసుకొచ్చారు, అతి గతి లేదు. ఏ ఏ కార్యక్రమం తీసుకొచ్చారు 7 ఏళ్ళుగా? అరవింద్, నేను మీ ద్వారా నగర ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఓట్లు చూసుకోండి, ఆన్లైన్లో కూడా చూసుకోవచ్చు కదా. ఆన్లైన్లో మీ ఓటు చెక్ చేసుకోండి, నాది కూడా చెక్ చేసుకోండి, ఉన్నదా గ్యాప్ చేశారు, నేను కూడా చెక్ చేసుకుంటాను, ఓటు చెక్ చేసుకోండి. డివిజన్ మారిందట నాది కూడా చూసుకోవాలి. ఒకసారి చూసుకొని ఓటేసే నాడు ఇబ్బందులు లేకుండా. నేను ఇంకో మాట కూడా చెప్తాను, ఓటు వేయండి, ఓటు వాల్యూ తెలవాలి జనానికి, ఓటు ఎంత ప్రామాణికమైందో తెలవాలి. చదువుకున్న వారు మేధావులు ఓటు వేయకుంటే క్వాలిటీ లీడర్షిప్ ఎలక్ట్ కాదు, అది గుర్తుపెట్టుకోవాలి. చదువుకున్న వారు, సమాజం మీద అవగాహన వారు ప్రతి వారు ఓటేయాలి. అప్పుడు ఏమవుతుంది, ఓటేస్తే మంచివాడు ఎలక్ట్ అవుతాడు. మనం ఇంట్లో కూర్చొని క్రికెట్ మ్యాచ్ ఇంకో మ్యాచ్ చూసుకుంటే అన్క్వాలిఫైడ్ పిల్లలు ఎలక్ట్ అవకాశం ఉంది. ఆ పరిస్థితి రాకుండా నగర ప్రజలకు అందరి విజ్ఞప్తి, పరిపూర్ణంగా ప్రతివాడు ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఆ దశగా మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తాం. కోర్టు డైరెక్షన్ మీద మనం సర్పంచ్ ఎలక్షన్ పోయాం. మీ ద్వారా మరొకటి చెప్తాను, 42 రిజర్వేషన్ ఇవ్వడం అనేది లైవ్లో ఉంది, అది అటుకెక్కిన అంశం కాదు. 42% రిజర్వేషన్ పోరాడతాం. ఆపుతుంది ఎవరో మీకు తెలుసు. కేంద్ర ప్రభుత్వం మోకాలు అడ్డేసి ఆపింది. 3 బిల్లు ఇచ్చాం, 2 చట్టాలు చేసాం, ఒక ఆర్డినెన్స్ చేసాం. 40% ఆగింది ఎక్కడ? గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది. గవర్నర్ వ్యవస్థ ఎవరి చేతుల్లో ఉంది? కేంద్ర ప్రభుత్వం చేతుల్లో. అంటే బీజేపీ పార్టీ రిజర్వేషన్ ఆపుతా ఉంది. ప్రజలు తెలుసుకోవాలి. మా చిత్తశుద్ధి, ముఖ్యమంత్రి గారి చిత్తశుద్ధి ఉంది కాబట్టి 2 చట్టాలు చేసాం, ఒక ఆర్డినెన్స్ తెచ్చాం. ఎన్నికలు పోదామంటే కోర్టు అడ్డొచ్చింది. ఆపుతుంది ఎవరు?
కేంద్ర ప్రభుత్వం ఆపుతా ఉంది, అది అర్థం చేసుకోవాలి. మున్సిపల్లో కొంత రిజర్వేషన్ కలిసి వస్తుంది. ట్రైబ్స్ దగ్గర నుంచి వచ్చి మున్సిపల్లో మనకు దాదాపుగా 30% బీసీలకు రిజర్వేషన్ అవకాశం ఉంటుంది. అందుకే మేము ఎంపీటీ జెడ్పీటీసీ ఇక్కడ పోతే తొందరపడితే రిజర్వేషన్ అంశం తేలేక చేద్దామనే మాట ఆలోచన ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్నారు. 42% బీసీలకు రిజర్వేషన్ అనేది కాంగ్రెస్ పేటెంట్ రైట్. ఇవాళ కాకుండా రేపైనా తెచ్చుకొని తీరుతాం. జనసేన పార్టీ వచ్చినా, రేపు కవితమ్మ పార్టీ వచ్చినా, ఏంటా పార్టీ జాగృతి వచ్చినా, ఇన్ని పార్టీలు వస్తే ప్రజాస్వామ్యంలో welcome, స్వాగతం. రాజకీయాల్లో ఎవరైనా రావచ్చు. ప్రజలు ఆదరించినప్పుడు నాయకులు అవుతారు. ప్రజల ఆదరణ పొందాలి ఎవరు వచ్చినా. రిజర్వేషన్ విషయంలో ముఖ్యమంత్రి గారు స్పష్టత ఇచ్చారు. మీకు తెలిసే ఉండాలి, సర్పంచ్ విషయంలో, వారు ఊరు సర్పంచ్ విషయంలో కూడా ఇన్వాల్వ్ కాలే. మా తాయారు రామ్నార్ ఊరు కోసం రిజర్వేషన్ చేయడము, అరకల్ అడిగితే పార్టీ రిజర్వేషన్ చేయలేము. కాస్ట్ సర్వే రిపోర్ట్ ఆధారంగా రిజర్వేషన్ వచ్చాయి, ఎక్కడ ఇన్వాల్వ్ కాలే. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంటుంది. టికెట్లు కూడా ఇక్కడ చాలా మంది మా వాళ్ళు టికెట్లు ఆశిస్తా ఉన్నారు. నేను అందరికీ ఒకే మాట చెప్తాను, నా తమ్ముడైనా, తాయారు సాబ్ కొడుకైనా, మా నర్సారెడ్డి కొడుకైనా, వినయ్ తమ్ముడైనా, మా వేణు తమ్ముడు ఎవరైనా ఒకటే సిద్ధాంతం. ప్రజల్లో ఉండి ప్రజలు కావాలనుకుంటే వారికి బీఫామ్ ఇంటికి వస్తాయి. ఎక్కడ పైరవి చేయాల్సిన అవసరం లేదు. నగరంలో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తాం, మేయర్ సీటు కైవసం చేసుకుంటాం.